Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise Lord. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని మీ కుటుంబాలను షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ ఆశీర్వాదపు జల్లులు అనే ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మన దేవుని యొక్క అగ్ని ప్రత్యక్షతను మనం చూద్దాము. ఆయన దహింపసాగిన అగ్నిగా మనం ఈ సమయంలో చూస్తున్నాం. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనం చూసినప్పుడు, Numbers eleven chapter first verse, జనులు ఆయాసమును గూర్చి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దాన్ని విన్నప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాళెంలో ఒక దన్ కొనను దహింపసాగెను. దేవుడి వాక్యం దీవించును గాక. And when the people complained, it displeased the Lord, and the Lord heard it, and his anger was kindled, and fire of the Lord burnt among them and consumed them that were in the uttermost part of the camp. May the Lord bless this word. ఈ సమయంలో మనం చూస్తున్నాము, మరి మోషే ఐగుప్తిలో ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ని తోడుకొని వచ్చేటువంటి క్రమంలో మార్గములో మరి అనేక సార్లు మరి సణుగులు గొణుగులను చూస్తూనే ఉంటాం. చాలాసార్లు దేవుడు ఎన్నో మేలు చేశాడు. మన్నాను కురిపించాడు, ఎర్ర సముద్రం దాటి దాటింపచేశాడు, ఆరు నెలలు నడిపించాడు, నీళ్లు కావాలంటే నీళ్లు ఇచ్చాడు, మరి పూరేళ్లు దేవుడు తీసుకొని వచ్చాడు. మరి అన్ని విధాలుగా దేవుడు సహాయం చేస్తూ ఉన్నప్పటికి కూడా ఈ ఇశ్రాయేలుల మధ్యలో సణుగులు గొణుగులు అనేది మాత్రము ఏ మాత్రం కూడా తగ్గలేదు. ప్రతి విషయానికి దేవుడు మేలు చేసినప్పుడు సంతోషపడటము, ఏదైనా సమస్య వచ్చినప్పుడు సనగటం గొనగటం, ఇదే పని జరుగుతున్నటువంటి సమయంలో జనులు ఈ విధంగా ఆయాసపడుటంట, సణుగుచుండగా, ఆయాసమును గూర్చి సణుగుచుండగా అది యెహోవాకు వినబడెను. హల్లెలూయా. ఎవరి గురించి అయినా సరే, లేదా దేవుని గురించి, దేవుని బిడ్డల గురించి అయినా సరే, మనం ఎప్పుడైనా సరే గొణగటం కానీ సణగటం కానీ చేస్తే అంట దేవుడు వింటాడంట. దేవుడు చెవియొగ్గి వింటాడు. మన ప్రార్థనలు మాత్రమే ఆలకించేటువంటి దేవుడు కాదు, కానీ ఆయన మనం మనం చేసేటువంటి, మనం పాస్ చేసేటువంటి కామెంట్స్ని కూడా దేవుడు వినేటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి మోషే వచ్చినప్పుడు మోషేని చూచాడు, మోషే అటుగా వచ్చడం దేవుడు చూచాడు. అలాగే ఇక్కడ ఈ మనుషుల యొక్క సణుగులను చూచి ఆయన దాన్ని విన్నాడంట, ఆయన చెవిని పడిందంట. యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. ఎందుకంటే ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు, అత్యంత ప్రేమామయుడు. ఆయన ఎంతో సహాయం చేస్తున్నాడు. వారిని ఆ యొక్క దాసత్వము నుంచి విడిపించి నడిపించిన సమయంలో ఈ సణుగులు చూసినప్పుడు దేవుడు బాధపడ్డాడు. ఆయనకు కోపం వచ్చిందండి. ఆ కోపము రగులుకుందంట. రగులుకున్నప్పుడు యెహోవా అగ్ని దిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అనేక సార్లు దేవుడు అగ్ని ద్వారా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. మోషే నడిపించడానికి ఆయన తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అద్భుత కార్యాలు చేయడానికి తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితంలో మరి ఆయన మరి తను తాను అక్కడ హాని చేయకుండా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఇక్కడైతే యెహోవా అగ్ని అక్కడ రగులుకుందంట. యెహోవా అగ్ని వాళ్ళు రగులుకొని ఆ పాళెములో ఒక దొన ఒక కొనను దహింప సాగెను. హల్లెలూయా. మరి ఏ క్యాంపులో అయితే, ఏ యొక్క పాళెములో అయితే వాళ్ళు ఉన్నారో మరి అక్కడ మొదలుకొనంట ఒక కొనంతా కూడా కాలిపోయిందంట యెహోవా కోపానికి. హల్లెలూయా. దేవుడు ఆయన ప్రేమామయుడే, మరి అత్యంత కృపా సమృద్ధి కలిగిన వాడే. కానీ ఆయన సణుగులు గొణుగులు ఆయన ఇష్టపడేటువంటి దేవుడు కానే కాదండి. హల్లెలూయా. ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ మనం చూస్తున్నాము, ఆయన కోపం రగులుకున్నప్పుడు సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము ఒకటి రెండు మూడు చూస్తే రెండవ వచనములో జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొన్నప్పుడు ఆ అగ్ని చల్లారెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటికి తబేరా అను పేరు పెట్టెను. హల్లెలూయా. మరి ఆ చోటికి మరి అది దహించింది. ఎందుకంటే వెంటనే వారు మోషే దగ్గరికి, అయ్యా మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని క్షమించమని దేవుని వేడుకోయ్యా అని చెప్పేసి మోషే దగ్గరికి వచ్చి వాళ్ళు మరి ప్రార్థన చేసినప్పుడు మోషే దేవుని వేడుకున్నప్పుడు ఆయన యొక్క కోపము చల్లారిందంట. ఆ అగ్ని చల్లారెను. యెహోవా వారిలో రగులుకొని, యెహోవా అగ్ని వాళ్ళు రగులుకొనినందున ఆ చోటికి తబేరా అను పేరు పెట్టిన. తబేరా అంటే మంట. హల్లెలూయా. దహింపసాగినటువంటి అగ్నిగా ఆయన అక్కడ దిగి వచ్చినట్టుగా మనం చూస్తున్నాము. మంచి చేస్తే, దేవునికి ఇష్ట ప్రకారంగా జీవిస్తే ఆయన అగ్నిలో కూడా ప్రత్యక్షమయ్యి వారికి సహాయం చేస్తాడు. ఏలియా ప్రార్థన చేస్తే మరి ఆ యొక్క శత్రువును ఓడగొట్టడానికి దేవుడు అగ్నిలాగా దిగి వచ్చి ఆ యొక్క దహన బలిని ఆయన మరి కాల్చి వేసినట్లుగా చూ దహించి వేసినట్లుగా చూస్తున్నాం. ఇక్కడైతే మనుషులు మాట్లాడే మాటలకి, ఆయాసానికి ఆయన కోపం రగులుకొని, అగ్ని రగులుకొని వారి యొక్క క్యాంప్నే దహించి వేయటము ప్రారంభించబడింది. హల్లెలూయా. కాబట్టి మరి దేవుని కోపానికి మనం ఎప్పుడు కూడా మనము ఆస్కారం ఇవ్వకూడదు, అవకాశం ఇవ్వకూడదు. దేవుని యొక్క ప్రేమకు, దేవుని యొక్క కృపా కనికరమునకు మనము పాత్రులంగా ఉండటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య అనే పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తుతులు స్తోత్రము తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా, ఇశ్రాయేలును ప్రేమించావు తండ్రి, నీ బిడ్డలుగా నువ్వు చేసుకున్నావు నాయన. వారిని విడిపించావు, నడిపించావు, దాసత్వం నుంచి విడిపించావు తండ్రి. అయినప్పుడు కూడా గొణుగులు సణుగులు ప్రభ నా తండ్రి వారు మానలేదు యేసయ్య. ప్రభ, ఈ పరిస్థితుల్లో నా నాయన ప్రభ నీ యొక్క కోపం అనేటువంటి అగ్ని అక్కడ రగులుకొన్నట్లుగా మనం చూస్తున్నాం ప్రభ. ఆ పాళెముననే దహించి వేసినట్టుగా మనం చూస్తున్నాం యేసయ్య. ప్రభ నా నీ కోపాన్ని ప్రభ అణుచుకున్నటువంటి దేవుడు, ప్రార్థన చేస్తే ప్రభ నీ కోపాన్ని ప్రభ, కోపాగ్నిని ప్రభ నా తన నువ్వు ప్రభ తీసివేసినటువంటి దేవుడు యేసయ్య. ప్రభ నా తండ్రి ఆ విధంగా మా జీవితంలో కూడా ప్రభ నా తండ్రి ఒకవేళ నీకు ఇష్టమైనటువంటి మాటలు, ఇష్టమైనటువంటి కామెంట్స్ కానీ మేము చేస్తుంటే యేసయ్య ప్రభా, నీ కోపం అగ్ని ప్రభా నా తండ్రి మా మీదకి రానియకుండా చేయ్యా ప్రభా నా తండ్రి. మీరు మాకు తోడుగా ఉండి నడిపించవలసిందిగా వేడుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.